రాజైన సౌలు దావీదుపై ఉన్న అసూయతో రగిలిపోయి అతన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని తన కుమారుడైన యోనాతానుతో మరియు తన సేవకులందరితో చెప్పి దావీదును చంపమని ఆదేశించాడు. యోనాతానుకు దావీదు అంటే చాలా ఇష్టం కాబట్టి అతను వెంటనే దావీదును పిలిచి, నా తండ్రి నిన్ను చంపాలని చూస్తున్నాడు, కాబట్టి ఉదయాన్నే జాగ్రత్తగా ఉండు, రహస్య స్థలంలో దాక్కో అని హెచ్చరించాడు. నేను వెళ్ళి నీవు దాగి ఉన్న పొలంలో నా తండ్రితో మాట్లాడుతాను, నీ గురించి నాకు ఏమైనా తెలిస్తే వచ్చి నీకు తెలియజేస్తాను అని చెప్పాడు. అప్పుడు యోనాతాను సౌలు వద్దకు వెళ్ళి దావీదు గురించి దయగా మాట్లాడడం మొదలుపెట్టాడు. రాజా, నీ సేవకుడైన దావీదు నీకు ఏ తప్పిదమూ చెయ్యలేదు, పైగా నీకు బహుమేలు చేశాడు. అతను తన ప్రాణానికి తెగించి ఆ ఫిలిస్తీయుడైన గొల్యాతును చంపాడు. దాని ద్వారా యెహోవా ఇశ్రాయేలీయులందరికీ గొప్ప విజయాన్నిచ్చాడు. అది నీవే చూసి సంతోషించావు కదా. ఇప్పుడు నిష్కారణంగా దావీదును చంపి నిరపరాధి అయిన అతని ప్రాణము తీసి నీవు ఎందుకు పాపం చేస్తావు అని అడిగాడు. యోనాతాను మాటలకు సౌలు మెత్తబడి, యెహోవా జీవముతోడు, అతనికి మరణశిక్ష విధించను అని ప్రమాణం చేశాడు. ఆ తర్వాత యోనాతాను దావీదును తీసుకువచ్చాడు. దావీదు మునుపటిలాగే సౌలు సేవలో ఉన్నాడు. కొంతకాలం తరువాత మళ్లీ యుద్ధం వచ్చింది. దావీదు వెళ్ళి ఫిలిస్తీయులతో పోరాడి వారిని ఓడించి గొప్ప విజయాన్ని సాధించాడు. దాంతో సౌలుకు దావీదు మీద మళ్లీ అసూయ పెరిగింది. మళ్లీ యెహోవా యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి రాగా అతడు ఈటె చేత పట్టుకుని ఇంట్లో కూర్చుని ఉన్నాడు.
దావీదు వీణ వాయిస్తుండగా సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుదును అన్న ఉద్దేశంతో ఈటెను విసిరాడు. అయితే దావీదు తప్పించుకున్నాడు. ఆ ఈట గోడకు నాటింది. దావీదు ఆ రాత్రే పారిపోయాడు. ఉదయం దావీదును చంపడానికి సౌలు తన మనుష్యులను దావీదు ఇంటికి పంపగా దావీదు భార్య అయిన మీకాలు ఈ సంగతి గ్రహించింది. ఈ రాత్రి నీవు నీ ప్రాణము దక్కించుకుంటేనే తప్ప లేకపోతే రేపు చంపబడతావు అని చెప్పింది. ఆమె కిటికీ గుండా దావీదును దింపగా అతడు పారిపోయి తప్పించుకున్నాడు. తర్వాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తేరాఫిం తీసుకుని మంచం మీద పడుకోబెట్టి దాని తలవైపు మేకబొచ్చును ఉంచి దుప్పటితో కప్పివేసింది. సౌలు పంపిన దూతలు దావీదును పట్టుకోవడానికి వచ్చినప్పుడు మీకాలు అతడు రోగి అయి ఉన్నాడు అని చెప్పింది. సౌలుకు అనుమానం వచ్చి, నేను చంపేటట్లుగా మంచంతో సహా అతన్ని తీసుకురండి అని చెప్పి మళ్ళీ దూతలను పంపాడు. వారు వచ్చి చూడగా అది కేవలం ఒక బొమ్మ మాత్రమే అని తెలిసిపోయింది. సౌలు తన కూతురిని మందలించగా మీకాలు, నన్ను చంపేస్తానని దావీదు బెదిరించాడు, అందుకే పంపివేశాను అని చెప్పింది.
దావీదు పారిపోయి రామాలో ఉన్న సమూయేలు ప్రవక్త వద్దకు వచ్చాడు. సౌలు తనకు చేసినదంతా సమూయేలుకు తెలియజేశాడు. దావీదు, సమూయేలు ఇద్దరూ కలిసి నాయోతు అనే చోట కాపురమున్నారు. దావీదు నాయోతులో ఉన్నాడని సౌలుకు తెలిసినప్పుడు అతన్ని పట్టుకోవడానికి దూతలను పంపాడు. అయితే ఆ దూతలు నాయోతుకు వచ్చి అక్కడ ప్రవక్తల సమూహము కూడుకుని ప్రవచనాలు పలుకుతూ ఉండగా వారిపై దేవుని ఆత్మ వచ్చి వారు కూడా ప్రవచించడం మొదలుపెట్టారు. ఈ సంగతి సౌలుకు తెలియగా అతను రెండవసారి, మూడవసారి వేరే వేరే దూతలను పంపాడు. కాని వారు కూడా ప్రవచించారు. చివరికి సౌలు తానే రామాకు బయలుదేరి నాయోతుకు వచ్చాడు. అతను కూడా నాయోతుకు చేరుకునేసరికి అతనిపై కూడా దేవుని ఆత్మ బలముగా వచ్చింది. సౌలు నాయోతుకు చేరుకునే వరకు ప్రవచిస్తూ నడిచాడు. అక్కడ అతను తన వస్త్రాలు కూడా తీసివేసి సమూయేలు ఎదుట ఆ రోజంతా ఆ రాత్రంతా పడి ప్రవచిస్తూ ఉన్నాడు. అందుకే సౌలు కూడా ప్రవక్తలలో ఒకడా అనే సామెత మళ్లీ వాడుకలోకి వచ్చింది.
సౌలు నుండి తప్పించుకున్న దావీదు రామాలోని నాయోతు నుండి పారిపోయి తన ప్రాణ స్నేహితుడైన యోనాతాను వద్దకు వచ్చాడు. తన ప్రాణానికి ఎంతో ప్రమాదముందని, సౌలు తనను చంపడానికి చూస్తున్నాడని దావీదు యోనాతానుతో చెప్పాడు. దావీదు యోనాతానును అడిగిన మాటలు: నేను ఏమి పాపము చేశాను? నా ప్రాణము తీయడానికి నీ తండ్రి ఎందుకు ప్రయత్నిస్తున్నాడు? దానికి యోనాతాను, అలా జరగదు, నా తండ్రి నాకు చెప్పకుండా చిన్న పని కూడా చెయ్యడు, ఈ విషయం నాకు మరుగు చెయ్యడు అన్నాడు. అయితే దావీదు పట్టుదలతో, నీ తండ్రికి మన ఇద్దరి స్నేహం తెలుసు, నీకు చింత కలుగుతుందని ఈ విషయం నీకు చెప్పకుండా మరుగు చేస్తున్నాడు. యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు నిజంగా నాకు మరణానికి అడుగుదూరమే ఉంది అని చెప్పి ప్రమాణం చేశాడు. అప్పుడు యోనాతాను, నీకు ఏమి తోచునో దానినే నేను నీ పట్ల చేస్తాను అని వాగ్దానం చేశాడు. దావీదు తన ప్రణాళికను వివరించాడు. రేపు అమావాస్య, కొత్త నెల పండుగ. అప్పుడు రాజుతో కలిసి భోజనం చేయడానికి నేను హాజరు కావాలి. నేను బేత్లెహేములో ఉన్న మా ఇంటివారి వార్షిక బలిలో పాల్గొనడానికి వెళుతున్నానని నీ తండ్రితో చెప్పు. సౌలు మంచిది అని చెబితే నాకు క్షేమమే. ఒకవేళ అతను బహుగా కోపించినట్లయితే అతను నాకు కీడు చెయ్యాలని నిశ్చయించుకున్నాడని నువ్వు తెలుసుకోవాలి అన్నాడు.
ఆ తరువాత యోనాతాను దావీదును పొలంలోకి తీసుకువెళ్ళి వారిద్దరూ నిత్యనిబంధన చేసుకున్నారు. యోనాతాను తన తండ్రి దావీదుకు కీడు చెయ్యాలని నిశ్చయించుకుంటే దానిని దావీదుకు తెలియజేసి క్షేమంగా పంపిస్తానని ప్రమాణం చేశాడు. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా దావీదు తన సంతానానికి దయచూపాలి అని యోనాతాను దావీదు చేత ప్రమాణం చేయించుకున్నాడు. సౌలు యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి వారు ఒక గుర్తును ఏర్పాటు చేసుకున్నారు. దావీదు పొలంలో ఏసెలు అను బండ దగ్గర దాగి ఉండాలి.
యోనాతాను ఒక బాలుడిని వెంట తీసుకుని ఆ ప్రదేశానికి వచ్చి మూడు బాణాలను కొడతాడు. బాణాలు నీవైపు ఉన్నాయి అని బాలుడితో చెబితే దావీదుకు క్షేమం, భయం లేదు. బాణాలు నీకు అవతల ఉన్నాయి అని చెబితే యెహోవా దావీదును పంపివేశాడు అని అర్థం. దావీదు పారిపోవాలి. నిర్ణయించిన సమయం ప్రకారం దావీదు వెళ్లి పొలంలో దాక్కున్నాడు. అమావాస్య పండుగ రోజున సౌలు భోజనం చేయడానికి కూర్చున్నాడు. దావీదు కూర్చోవాల్సిన స్థలం ఖాళీగా ఉంది.
మొదటి రోజు సౌలు ఏమీ మాట్లాడలేదు. ఏదో అపవిత్రత వల్ల దావీదు అపవిత్రుడై ఉంటాడు అని అనుకున్నాడు. రెండవ రోజున కూడా దావీదు స్థానం ఖాళీగా ఉండగా సౌలు తన కుమారుడైన యోనాతానును చూసి, యెష్షయి కుమారుడు నిన్న ఈరోజు భోజనానికి ఎందుకు రాలేదు అని అడిగాడు. యోనాతాను దావీదు చెప్పమన్నట్లుగా అతడు బేత్లెహేములో ఉన్న తన అన్నలందరి కోరిక మీద బలి చెల్లించడానికి వెళ్ళాడు, కాబట్టి సెలవు తీసుకున్నాడు అని చెప్పాడు. అప్పుడు సౌలుకు భయంకరమైన కోపం వచ్చింది. అతను యోనాతానుతో ఇలా అన్నాడు, దుష్టురాలైన దాని కుమారుడా, నీకును నీ తల్లికి నీ అవమానం కలుగజేయునట్లుగా నీవు యెష్షయి కుమారుణ్ణి ఏర్పరుచుకున్నావని నాకు తెలియదా? యెష్షయి కుమారుడు బ్రతికి ఉన్నంతకాలం నీవుగాని నీ రాజ్యంగాని స్థిరంగా ఉండదు. వెళ్ళి అతనిని నా వద్దకు తీసుకురా, అతడు చావవలెను అన్నాడు. యోనాతాను అతడు ఎందుకు చావాలి, అతడు ఏమి చేశాడు అని అడగగా సౌలు ఈటను తీసుకుని యోనాతానును పొడవడానికి విసిరాడు. తన తండ్రి దావీదును చంపాలని దృఢనిశ్చయం చేసుకున్నాడని యోనాతాను అప్పుడు తెలుసుకున్నాడు. యోనాతాను కోపంతో బల్ల దగ్గర నుండి లేచిపోయాడు. ఆ రోజు భోజనం చెయ్యలేదు. దావీదుకు చేసిన అవమానం, అతని తండ్రి ఉద్దేశం చూసి యోనాతాను చాలా దుఃఖపడ్డాడు. మరుసటి రోజు ఉదయం యోనాతాను దావీదుతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఒక చిన్న బాలుడిని తీసుకుని పొలంలోకి వెళ్ళాడు. యోనాతాను బాణాలు వేసి బాలుడితో, బాణాలు నీకు అవతల ఉన్నాయి, త్వరగా పరిగెత్తు, ఆలస్యం చేయకు అని బిగ్గరగా అరిచాడు.
ఈ విధముగా సౌలు దావీదుకు కీడు తలపెట్టాడని యోనాతాను దావీదుకు గుర్తు ద్వారా తెలియజేశాడు. బాణాలు ఏరుకున్న బాలుడికి వారికి మధ్య జరిగిన ఈ నిబంధన గురించి ఏమీ తెలియదు. యోనాతాను తన ఆయుధాలను బాలుడికి ఇచ్చి పట్టణానికి వెళ్లమన్నాడు. బాలుడు వెళ్ళిపోయిన తరువాత దావీదు తాను దాగి ఉన్న బండ దక్షిణపు వైపు నుండి బయటకు వచ్చి యోనాతాను ఎదుట సాగిలపడి మూడుసార్లు నమస్కరించాడు. తరువాత వారిద్దరూ ఒకరినొకరు ముద్దు పెట్టుకొని కౌగిలించుకుని ఏడ్చారు. దావీదే ఎక్కువగా ఏడ్చాడు. యోనాతాను దావీదుతో, నెమ్మదిగా వెళ్ళు, మనమిద్దరం యెహోవా పేరిట ఒట్టు పెట్టుకున్నాము కదా, యెహోవా నాకు నీకు, నా సంతానానికి నీ సంతానానికి మధ్య నిత్యం సాక్షిగా ఉంటాడు అని చెప్పాడు. అప్పుడు దావీదు లేచి వెళ్ళిపోయాడు. యోనాతాను పట్టణానికి తిరిగి వచ్చాడు.
ఈ విధముగా దావీదు సౌలు చేతిలో చావకుండా పారిపోవడానికి యోనాతాను చేసిన విశ్వసనీయమైన సహాయం ముగిసింది. దావీదు సౌలు చేతి నుండి తప్పించుకొని పారిపోయిన తరువాత అతడు మొదట నోబు అనే ప్రాంతంలో ఉన్న యాజకుడైన అహీమెలెకు వద్దకొచ్చాడు. దావీదును ఒంటరిగా చూడగానే యాజకుడైన అహీమెలెక్కు భయపడిపోయి, నీవు ఒంటరిగా ఎందుకు వచ్చావు అని అడిగాడు. రాజుకు అత్యంత ప్రియమైన వ్యక్తి, సేనాధిపతి ఒంటరిగా ఆయుధాలు లేకుండా రావడం అతన్ని ఆశ్చర్యపరిచింది. దానికి దావీదు అబద్ధం చెప్పాడు. రాజు నాకు ఒక రహస్యమైన పని అప్పగించాడు. ఈ విషయం ఎవరికీ చెప్పవద్దు అని ఆజ్ఞాపించాడు. నా పనివారిని వేరే చోటికి వెళ్ళమని నేను చెప్పాను అన్నాడు. ఆ తర్వాత దావీదు తినడానికి ఆహారమివ్వమని అహీమెలెకును అడిగాడు. నీ వద్ద ఎన్ని రొట్టెలున్నాయి? ఐదు రొట్టెలుగాని ఇంకా ఏమైనా ఉంటే అవివ్వు అని అడిగాడు. అహీమెలెకు, సాధారణమైన రొట్టెలు నా దగ్గర లేవు. పవిత్రమైన సన్నిధి రొట్టెలు మాత్రమే ఉన్నాయి. నీ పనివారు స్త్రీలకు దూరంగా ఉండి పరిశుద్ధంగా ఉన్నట్లయితే అవి తినవచ్చు అని చెప్పాడు. దావీదు, మేము ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుండి మూడు రోజులు స్త్రీలకు దూరంగానే ఉన్నాము. మా బట్టలు కూడా పవిత్రంగానే ఉన్నాయి. మా పని అపవిత్రమైనదైనా రాజు ఆజ్ఞను బట్టి అది పవిత్రంగా ఎంచబడుతుంది అని బదులిచ్చాడు. యెహోవా సన్నిధిలో అప్పుడే తీసివేసిన తాజాగా ఉన్న సన్నిధి రొట్టెలు తప్ప అక్కడ వేరే రొట్టెలు లేనందువల్ల ఆ యాజకుడు వాటినే దావీదుకు ఇచ్చాడు. ఈ చర్యను యేసుక్రీస్తు తరువాత ధర్మశాస్త్ర ఉద్దేశాన్ని వివరించడానికి ఉదాహరణగా వాడారు.
అక్కడ సౌలు సేవకులలో ఒకడైన దోయేగు అనే ఎదోమీయుడు సౌలు పశువుల కాపరులకు పెద్ద యెహోవా సన్నిధిలో ఉన్నాడు. దావీదు ఇలా అన్నాడు, రాజు పని అత్యవసరంగా జరగాలన్న తొందరలో నా ఖడ్గాన్ని లేదా ఆయుధాలను తీసుకురాలేదు. నీ దగ్గర ఖడ్గం ఏమైనా ఉందా అని అడిగాడు. అప్పుడు యాజకుడు, ఏలా లోయలో నీవు చంపిన గొల్యాతు ఫిలిష్తీయుని ఖడ్గం ఇక్కడుంది. అదిగో బట్టతో చుట్టి ఏఫోదు యాజకుడి వస్త్రం వెనుక ఉంది. అది తప్ప వేరేదీ లేదు. నీకు ఇష్టమైతే తీసుకో అన్నాడు. దావీదు ఆ ఖడ్గాన్ని చూడగానే, దానికంటే శ్రేష్టమైనది ఇంకోటి లేదు, అది నాకివ్వు అని తీసుకున్నాడు. దావీదు సౌలుకు భయపడి వెంటనే అక్కడి నుండి పారిపోయి గాతూరాజైన ఆకీషు వద్దకు వెళ్ళాడు. గాతు ఫిలిష్తీయుల పట్టణం, గొలియాతు కూడా అక్కడివాడే. ఆకీషు సేవకులు దావీదును చూడగానే రాజుతో, ఇతడు ఆ israel దేశపు రాజు కాడా? సౌలు వేల కొలది హతము చేసెను, దావీదు పదివేల కొలది హతము చేసెను అని వారు నాట్యము చేస్తూ పాటలు పాడింది ఇతని గురించే కదా అని చెప్పారు. తన గురించి ఫిలిష్తీయులు మాట్లాడుకున్న ఈ మాటలు దావీదు విన్నాడు. తన శత్రువుల రాజ్యములో ఉన్నందున గాతూరాజైన ఆకీషుకు దావీదు బహుభయపడ్డాడు. బయటపడితే ప్రాణాలకు ప్రమాదమని గ్రహించిన దావీదు వారి ఎదుట తన ప్రవర్తనను మార్చుకొని పిచ్చివానివలే నటించడం మొదలుపెట్టాడు. గుమ్మాల తలుపుల మీద
గోళ్లతో గీతలు గీశాడు. తన గడ్డం మీదుకి ఉమ్మును కారనిచ్చాడు. ఆకీషురాజు ఈ పిచ్చి చేష్టలు చూసి తన సేవకులను మందలించాడు. చూశారు కదా, ఇతడు పిచ్చివాడు, నా దగ్గరకు ఎందుకు తీసుకువచ్చారు? నా రాజభవనంలో పిచ్చివాళ్లతో నాకేం పని? ఆ విధంగా పిచ్చివాడిలా నటించడం ద్వారా దావీదు ఆకీషు చేతిలో చావకుండా తప్పించుకొని అక్కడి నుండి పారిపోయాడు.